సార్ నమస్తే సార్. సో జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల తర్వాత అసెంబ్లీలోకి అడుగు పెడతా అని చెప్తూ ఉన్నారు. ప్రతిపక్ష హోదా లేకున్నా కూడా వస్తా అని చెప్పేసి చెప్పారు. మరి అసెంబ్లీలో వాతావరణం ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే నిన్నటి నుంచి చూసిన అసెంబ్లీ వాతావరణం ఏదంటే ఏదైతే ఉందో, స్పీకర్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మీకు సమయం ఇస్తాము, మీకు మాట్లాడే అవకాశం ఇస్తాము, దయచేసి అసెంబ్లీకి రండి అని కూడా స్పీకర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. నేను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని నేను భావించాను. కారణాలు ఏమైనా కావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే కాదు, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షులు, వైసీపీ పార్టీ ఒక ఒకసారి అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి కేవలం వ్యక్తిగత కారణాల వల్ల ఆగిపోవడం వల్ల టోటల్ పార్టీకే నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ వ్యక్తి అయినా, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా సరే అసెంబ్లీకి రావడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. కాబట్టి అసెంబ్లీకి ఖచ్చితంగా రావాలి. ఏ ఎమ్మెల్యే అయినా సరే రావాల్సిన అవసరం ఉంటుంది. రాకపోవడం కూడా బాధాకరం. అదేవిధంగా ఈ ఏదైతే చర్చా కార్యక్రమంలో వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు మాట్లాడుతున్నారంటే, మాకు నలభై శాతం ఓటింగ్ ఉంది కాబట్టి నలభై శాతం సమయం అడుగుతున్నారు. ఫార్టీ పర్సెంట్ అంటే అసెంబ్లీ టోటల్ సమయంలో నలభై శాతం ఓన్లీ వైసీపీకి ఇమ్మన్నారు. అది టెక్నికల్ గా సాధ్యం కాదు. కానీ అసెంబ్లీలకు వచ్చి మీరు ఏమైనా అడిగే రైట్స్ మాత్రం వైసీపీ పార్టీకి ప్రధానంగా ఉంటుంది. ఒకవేళ అసెంబ్లీకి వచ్చిన తర్వాత స్పీకర్ గారు కావచ్చు, లేకపోతే అధికార పార్టీలో ఉన్న వ్యక్తులు కావచ్చు, వీళ్ళని ఇరిటేట్ చేయొచ్చు, అవమానించవచ్చు. ఇవన్నీ సాధారణంగా జరిగే ప్రక్రియ. గతంలో ఉన్నప్పుడు జరిగాయి, ఇప్పుడున్న జరుగు జరుగుతాయి, రేపు జరుగుతాయి. వీళ్ళు ఆ విషయాన్ని గవర్నర్ గారికి చెప్పొచ్చు, లేదా హైకోర్టులో కూడా పిటిషన్ వేయచ్చు. ఏదైతే ప్రజా సంబంధించిన అధిక ఏదైతే రాజకీయ పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీ తరఫున ఫైల్ చేయొచ్చు. కానీ అసలు అసెంబ్లీకే రాకపోవడం అనేది చాలా మైనస్ పాయింట్. పార్టీకి కూడా అది మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇంత ఇస్తేనే, సమయం ఇస్తేనే అధికార పార్టీతో సమానంగా మాకు సమయం కావాలి అనేది టెక్నికల్ గా ఆల్రెడీ ఇప్పుడు నిన్న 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 కొణతాల రామకృష్ణ గారు క్వశ్చన్స్ అడుగుతున్నారు. అంటే ఇద్దరు ముగ్గురు జనసేన పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలే అధికార పార్టీని క్వశ్చన్ చేస్తున్నారు. అంటే ప్రతిపక్ష బాధ్యత అనేది వైసీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోవడం వల్ల జనసేన పార్టీ ప్రతిపక్ష బాధ్యత తీసుకుందని అనిపిస్తుంది. కాబట్టి టెక్నికల్ గా ప్రాక్టికల్ గా వెళ్ళకపోవడం చాలా నష్టం, కానీ వెళ్ళాలి.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మెయిన్ ఎజెండా ఏంటంటే ప్రజల్లో ఉన్న సమస్యల్ని అసెంబ్లీలో చెప్పడం, అంటే అధికార పార్టీని అడగడం. సో ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా యూరియా గురించి పెద్ద ఇష్యూ జరుగుతుంది. మరి దాని గురించి ఏమైనా అసెంబ్లీలో ప్రస్తావన రావచ్చా?
అదే మండలిలో అయితే మాత్రం వైసీపీ పార్టీ చాలా బలంగా, అంటే మండలిలో కొంచెం బడ్జెట్ కొంచెం వాళ్ళకి సపోర్ట్ ఉంది కాబట్టి మండలిలో కూడా అడుగుతున్నారు. అయితే ప్రధానంగా ఒక విషయం ఏంటంటే, మనకి కేంద్ర బడ్జెట్ పెట్టేదేమో ఫిబ్రవరి ఫిబ్రవరిలో పెడతారు. మనకి రాష్ట్ర అసెంబ్లీ పెట్టిందేమో మొన్న ఇరవై నాలుగు, అంటే ఫిబ్రవరి ఇరవై ఇరవై నాలుగు పెట్టింది. ఒక రాష్ట్ర అసెంబ్లీ కూడా ఈసారి లేట్ అయింది, సుమారుగా ఆరు నెలల ఇరవై నాలుగు రోజులు అయింది. అంటే ఆరు నెలలు మించి ఉండకూడదు.
ఒక అసెంబ్లీకి ఇంకో అసెంబ్లీకి ఆరు నెలల గ్యాప్ లోపే పెట్టాలి. ఒక సంవత్సర కాలానికి మూడు సార్లు అసెంబ్లీ ఏర్పాటు చేయాలి. కానీ వీళ్ళు ఆరు నెలల గ్యాప్ పెరిగిపోయింది, ఇది కూడా లేట్ అయింది. ఇప్పుడు మనకి ఏదైతే మనకి వర్షాకాల బడ్జెట్ వర్షాకాల సమావేశ సమావేశాలు ఏర్పాటు చేసేటప్పుడు ప్రధానంగా మనకి ఏంటంటే ఇది రైతులకు సంబంధించిన ఇష్యూ ఉంది. ఏది ఖరీఫ్ సీజన్. ఖరీఫ్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? జూన్ లో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు జూన్ లో ఇప్పుడు పది రోజులు అసెంబ్లీ పెడతారు. జూన్ లో ఒక ఐదు రోజులు, ఇప్పుడు ఒక ఐదు రోజులు పెడితే ఈ రెండు అంశాలు కలిసి వచ్చేవి. ఇప్పుడు రైతులందరూ యూరియా ఇష్యూ మీద ఆ కేంద్రం సమస్య పెట్టిందా, కేంద్రం సరైన సప్లై చేయలేకపోయిందా, లేకపోతే బయట ఆల్రెడీ దళారీ వ్యవస్థ ఎక్కువయ్యి ఈ యూరియా అనేది రైతులకు అందలేదా అని తర్వాత. కానీ ఈ వర్షాకాలంలో ఏదైతే ఉందో అది పోయింది కదా, రైతులు అయితే నష్టపోయారు కదా.
పోయిందా?
అందుకని ఏమంటే కొన్ని రాష్ట్రాల్లో కేరళలో కూడా ఇలా పెట్టారు, వర్షాకాలం మొదటి వారంలోనే అసెంబ్లీ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఈ ఇంత లాంగ్ అంటే వర్షాకాలం అయిపోయిందని పెట్టడం వల్ల ఏమవుతుందంటే రైతుల సమస్యలు అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉండదు. కాబట్టి రేపు భవిష్యత్తులో అంటే వచ్చే సంవత్సరం అయినా సరే నేను అయ్యన్న పాత్రుడు గారికి నేను ప్రధానంగా కోరేది ఏంటంటే వర్షాకాలం మొదటి వారంలో అసెంబ్లీ ఏర్పాటు చేయండి. అప్పుడు ఏమైనా రైతుల సమస్య ఏమైనా ఉంటే అప్పుడు ఒక ఐదు రోజులు, ఇప్పుడు ఒక ఐదు రోజులు పెట్టుకుంటే ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కరించే అవకాశం ఉంటుంది.
మరి ఈ సూపర్ సిక్స్ గురించి కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల గురించి ఏమైనా ప్రస్తావన వచ్చే అవకాశం ఉందా?
అంటే ఇది మన ప్రధానంగా మనకి బీజేపీ పార్టీ ఎమ్మెల్యే విష్ణు కుమార్ రాజు గారు, అదేవిధంగా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే మన బుచ్చయ్య చౌదరి గారు ప్రధానంగా అర్పించిందంటే గవర్నమెంట్ ఇల్లు, టిడ్కో ఇల్లు. ఈ టిడ్కో ఇల్లు మీద ప్రధానంగా డిస్కస్ చేశారు. వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఈ టిడ్కో ఇల్లు మీద ప్రధానంగా డిస్కషన్ చేస్తున్నారు. బయట అంటే అసెంబ్లీకి వెళ్ళకపోయినా సరే బయట మాత్రం ప్రధానంగా డిస్కస్ చేస్తున్నారు. ఈ టిడ్కో ఇల్లు ఏంటంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమో కొన్ని సెక్షన్ అయ్యి ప్రభుత్వం మారిపోయినప్పుడు లబ్ధిదారుల పేర్లు మార్చేస్తారు. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఇప్పుడు ఆ పార్టీ ఉన్నప్పుడేమో లబ్ధిదారుల పేర్లు ఒకలాగా ఉంటాయి, మళ్ళీ ఈ పేరు రాగానే ఈ పేరు పార్టీ రాగానే మళ్ళీ లబ్ధిదారులు మార్చేస్తారు. పార్టీ మారినంత మాత్రాన లబ్ధిదారుల పేర్లు ఎందుకు మారుతాయి? దానివల్ల ఏమవుతుందంటే టిడ్కో ఇల్లు, గవర్నమెంట్ ఇల్లు ఎవరికి అందకుండా పోయింది. ఈ రోజు సుమారుగా రాజమండ్రిలో, విశాఖపట్నంలో తాచుపాములు, కప్పులు ఇవన్నీ తిరుగుతున్నాయని చెప్పి స్వయంగా సీనియర్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు చెప్తున్నారు. సుమారుగా దానికి ఇంకా అంటే అది కూడా లెక్క అడిగితే సుమారుగా మూడు వేల ఆరు వందల కోట్లు ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఏవైతే టిడ్కో ఇల్లు సంబంధించినవి మూడు వేల ఆరు వందల కోట్లు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ క్లియరెన్స్ చేసి మొత్తం టిడ్కో ఇల్లు మొత్తం పూర్తి చేయాలంటే సుమారుగా ఆరు వేల ఒక వంద ముప్పై కోట్ల రూపాయలు ఇంకా ఖర్చు అవుతుందని చెప్పారు. అంటే ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే కానీ రేపు టిడ్కో ఇల్లు పూర్తయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వం మారుతున్నప్పుడు లబ్ధిదారులు మార్చడం వల్ల, లేకపోతే ఆ ప్రభుత్వం ఈ ఈ వీళ్ళు ఆ ప్రభుత్వం చెందిన వ్యక్తులు, ఆ పార్టీకి చెందిన వ్యక్తులు అనే అంశం వల్ల లబ్ధిదారులు అందకపోవడం వల్ల ప్రభుత్వానికి నష్టం, ప్రజలకి నష్టం. సుమారుగా పదకొండు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేశారు ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ ఇల్లు రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు పూర్తిగా లబ్ధిదారులకు అందలేదు, ముప్పై శాతం మందికి వచ్చాయి. కాబట్టి ఈ వైఖరి ఏదైతే ఉందో దీన్ని కూడా అసెంబ్లీలో చర్చిస్తారు, ప్రధానంగా చర్చిస్తారు.